నమస్కారం అండి ఈ రోజు కుటుంబ సమేతంగా తిరుమలకి రావడం జరిగింది మొన్ననే నేను ఎమ్మెల్సీగా గా ఓట్ కూడా తీసుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు గారికి లోకేషన్ కి నా నిజంగా ఎప్పటికీ రుణపడి ఉంటాను చాలా చాలా సంతోషంగా ఉంది అది కూడా నెల నెలందరు బాబు మొన్ననే డెలివరీ అయింది స్వామి ఆశీస్సులు మనకి మన రాష్ట్రానికి కొత్తగా మనం నిర్మించుకోబోయే పునర్నిర్మించుకోబోయే అమరావతికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు దేశం మా యుద్ధ పరిస్థితుల్లో ఉండి శ్రీశ్వరాయింది కాబట్టి ఎక్కువగా మాట్లాడకూడదు దేశం బాగుండాలి రాష్ట్రం బాగుండాలి మీరు బాగుండాలి అందరం బాగుండాలని ఆ దేవుడిని కోరుకోవడం జరిగిందండి చాలా సంతోషం నమస్కారం అండి ఈరోజు కుటుంబ సమేతంగా తిరుమలకి రావడం జరిగింది మొన్ననే నేను ఎమ్మెల్సీగా గా ఓట్ కూడా తీసుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు గారికి లోకేషన్ నా నిజంగా ఇప్పటికీ రుణపడి ఉంటాను చాలా చాలా సంతోషంగా ఉంది అది కూడా నెల నెలందరూ బాబు మొన్ననే డెలివరీ అయింది స్వామి ఆశీస్సులు మనకి మన రాష్ట్రానికి కొత్తగా మనం నిర్మించుకోబోయే పునర్నిర్మించుకోబోయే అమరావతికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు దేశం మా యుద్ధ పరిస్థితుల్లో ఉండి నేను శ్రీస్ వారైంది కాబట్టి ఎక్కువగా మాట్లాడకూడదు దేశం బాగుండాలి రాష్ట్రం బాగుండాలి మీరు బాగుండాలి అందరం బాగుండాలని ఆ దేవుడిని కోరుకోవడం జరిగిందండి చాలా సంతోషం నమస్కారం అండి ఈరోజు కుటుంబ సమేతంగా తిరుమలకి రావడం జరిగింది మొన్ననే నేను ఎమ్మెల్సీగా గా ఓట్ కూడా తీసుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు గారికి లొకేషన్కి నా నిజంగా ఎప్పటికీ రుణపడి ఉంటాను చాలా చాలా సంతోషంగా ఉంది అది కూడా నెల నెలందరూ బాబు మొన్ననే డెలివరీ అయింది స్వామి ఆశీస్సులు మనకి మన రాష్ట్రానికి కొత్తగా మనం నిర్మించుకోబోయే పునర్నిర్మించుకోబోయే అమరావతికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు దేశం మా యుద్ధ పరిస్థితుల్లో ఉండి నేను సీజ్ అయింది కాబట్టి ఎక్కువగా మాట్లాడకూడదు దేశం బాగుండాలి రాష్ట్రం బాగుండాలి మీరు బాగుండాలి అందరం బాగుండాలని ఆ దేవుడిని కోరుకోవడం జరిగిందండి చాలా సంతోషం